చోర్ స్టేట్స్ 22 లక్షలకి 3 సింప్లెక్స్ విల్లా వివరాలకు ఈ నెంబర్స్ ని సంప్రదించండి. నుంచి కూడా ముఖ్యంగా తెలుగు రాష్ట్రం నుంచి సుమారు వంద హారులతో ర్యాలీగా ఇక్కడ చెప్పుకోవడం జరిగింది ఇవాళ అండగా వారికి తోడుగా ఈ నియోజకవర్గంలో అత్యధిక విజార్థిలో రాజులుగా కూడా అన్ని గ్రామాలు ఉన్నాం ఈరోజు నామినేషన్ చూస్తూ ఉంటే రాష్ట్ర పైపెట్టి మెజార్థిలు ఇబ్బంది స్పష్టంగా కనిపిస్తా ఉన్నాం

తెలుగు రాష్ట్రం నుంచి సుమారు వంద నాలుగు ర్యాలీగా ఇక్కడ చెప్పుకోవడం జరిగింది ఇవాళ నిర్ణయానికి అండగా వారికి తోడుగా ఈ నియోజకవర్గంలో అత్యధిక విద్యార్థి బాధ్యతగా అన్ని గ్రామాలు అన్ని ఈ రోజు నామినేషన్ చూస్తూ ఉంటే రాష్ట్ర పైబడి విద్యార్థికులు ఇచ్చినారని స్పష్టంగా కనిపిస్తా ఉన్నాం